సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమనగ గనిన విని సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెడనుచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించే, దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించే, మక్కువతో నాకు నెట్లు మన శాంతినిచ్చినాడు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైని గలదు, పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైని గల, పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా స్వామి భవ సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. పరమత దూషణములేల పరహసించి పలుకుటేల, పరమత దూషణములే పరిహసించి పలుకుటేల్, ఇరుగు పొరుగు వారికెల యేసుక్రీస్తు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. ఎల్లకాలమురకుండ నేలనాత్మ శాంతి లేక, ఎల్లకాల మూరకుండ నేలనాత్మ శాంతి లేక, తల్లడిల్లు వారులకును తండ్రి కుమార ఆత్మ పేరు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెడను సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా.